ఎక్సైజ్ అధికారుల తీరు అధికారుల తీరుతో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా జీవనోపాధి కోల్పోతున్న కల్లు గీత కార్మిక కుటుంబాలు చెట్లు గీయరాని కార్మికులకు మాత్రం లైసెన్సులు జారీ చేస్తున్నారు టిఎఫ్టి లైసెన్సులతో భారీ అక్రమ వస్తువులు బాన్సువాడ నియోజకవర్గ వ్యాప్తంగా చేతులు తడిపితే చాలు జారీ కామారెడ్డి జిల్లా మండలంలోని మొగలన్పల్లి గ్రామానికి చెందిన విఠల్ గౌడ్ అనే గీత కార్మికుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మొగలన్పల్లి శివార్లో తనకున్న ఒక ఎకరం పది గుంటల భూమిలో హరితహారంలో భాగంగా గత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఐదు వందల ఈత చెట్లు ఇవ్వడం జరిగిందన్నారు అదనంగా నేను ఈ సొంత ఖర్చుతో ఇంకా వెయ్యి చెట్లు మొత్తం పదిహేను వందల చెట్లు తనకున్న ఎకరం పది గుంటల్లో బోర్ వేసుకుని సుమారు పది సంవత్సరాలుగా వాటిని సంరక్షించడానికి సుమారుగా ఐదు లక్షలు అప్పు చేసి ఖర్చు పెట్టానని వాపోయారు తీరా ఇప్పుడు లైసెన్స్ కావాలని ఎక్సైజ్ శాఖ సీఐకి సూపరింటెండెంట్ కి దరఖాస్తు చేసుకోగా సీఐ నీకు సొసైటీలో సభ్యత్వం లేదు నీకు లైసెన్స్ ఇవ్వడం కుదరదు కావాలంటే సొసైటీ నుంచి డబ్బులు ఇప్పిస్తాను కానీ నీకు లైసెన్స్ ఇవ్వను అని దురుసుగా సమాధానమిచ్చారన్నారు ఈత చెట్లు ఇప్పుడు గీతకు రావడంతో కళ్ళు గీసి అమ్ముకుందామంటే ఎక్సైజ్ శాఖ వారు లైసెన్స్ ఉన్నవారు మాత్రమే అమ్మాలని లేకపోతే కేసులు చేస్తామని పది సంవత్సరాలుగా పెంచి పోషించి లక్షల రూపాయలు అప్పు చేసి నష్టపోయారని గీత కార్మికుడు వాపోయారు ఎక్సైజ్ శాఖకు ఎవరు లంచాలిస్తే వారికే లైసెన్సులు ఇస్తున్నారని ఇలాగైతే అసలైన కార్మికులు రోడ్డుపైన పడతారని ఆవేదన వ్యక్తం చేశారు తనకు సరైన న్యాయం జరగకపోతే ఎక్సైజ్ శాఖ ముందు బయట ఇస్తారని తెలిపారు గ్రామం తిరుమలాపూరు మండల్ బానసోడ జిల్లా కామారెడ్డి హరితహారం కింద మా సొంత ఎకరం ఐదు సార్ల్లో గీత చెట్లు నాటిన నేను గీత కార్మికుని ఎప్పటికన్నా లైసెన్స్ తీసుకొని చెట్టు కళ్ళు అమ్ముకోవాలా కల్తీకి ప్రోత్సహిద్ద అనే ఉద్దేశంతో నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు దాకా నేను చెట్లు కాపాడుకుంటూ వచ్చిన ఇప్పుడు కళ్ళు గీతకు వచ్చినాయి గీతకు వచ్చినాయి కాబట్టి నేను గీత కార్మికుని కానీ కాబట్టి నా ఇష్టపూర్వకంగా మంచి కళ్ళు గీసి పబ్లిక్కు గీత గీసి కళ్ళు పివర్ కళ్ళు అమ్ముకోవాలని ఉద్దేశంతో నా ఇష్టంతో నేను చెట్లు పెంచుకొని గీత ఖచ్చినవి కావున నేను ఎక్సైజ్ అధికారులకు సంప్రదించిన సిఐ గారు కానీ సూపర్టెండెంట్ గారు కానీ సంప్రదిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే మీకు సొసైటీ ఉంది సొసైటీలో నీకు నెంబర్షిప్ లేదు నీకు ఎలాంటి సభ్యత్వం లేదు నీకు గీసుకునే అర్హత లేదు అని ఈరోజు నన్ను ఎద్దేవా చేస్తున్నారు చాలా బాధ అనిపించింది అయినా ఈ గీత అనేది వృత్తి అంతరించిపోతున్నది ఎటువంటి ఆఫీసర్లు కొంతమంది ఆఫీసర్లు పైసలకు కకుర్తి పడో మరి వాళ్ళు ఉద్దేశం రాజకీయ అండదండలతోటో గీత కార్మికులకు ఎలాంటి స్పందన లేదు చాలా ఇబ్బందులు వస్తున్నాయి ప్రతి ఒక్కరికి గీత అనేది అంతరించిపోతున్నది దానికి ప్రోత్సహించి గీత గీసి కళ్ళు అమ్మేటోలకు ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ కలెక్టర్ కానీ స్పందించి మాయాసుంటి పేద నిరుపేద గీత కార్మికులకు చాలా ప్రోత్సహించి ముందుకు చేస్తే ఇంకా ఇట్లాంటివి ఒక్కోనికి ఇప్పుడు నేను ఐదు ఎకరాలు ఎకరం ఐదు సార్లలో చెట్లు పెట్టుకున్నా నాకు ప్రోత్సహిస్తే నేను కమ్ముకుంటే ఇంకొకడు బి గీత కార్మికుడు చెట్లు పెట్టుకుని వాడు బి కళ్ళు అమ్మగలుగుతాడు కాబట్టి ఈ చాలా నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారు కానీ ఉన్నత అధికారులు కానీ దీనికి స్పందించి చాలా నాకు కళ్ళు అమ్ముకునే విధంగా నాకు చెట్ల కళ్ళు ప్యూర్ కళ్ళు అమ్ముకునే విధంగా నాకు ప్రోత్సహించి నాకు ముందుకు తీస్తే వాళ్ళకు ధన్యవాదాలు రెండోది ఏంటంటే ఈ ఉన్న కార్మికుల కొంతమందికి మంచి గీత కార్మికులకు చెట్లు పెంచుకొని గీసుకుందామంటే అమనిస్తలేరు చెట్లు గీత రానంలోకి అటువంటిది లైసెన్సులు ఇచ్చి వాళ్ళకు కల్తికలు కళ్ళు ప్రోత్సహిస్తున్నారు దాన్ని అంతరించిపోవాలంటే ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కానీ స్పందించి చెట్లు ఉన్నాయా లేవా గీత గీస్తాడా లేదా అసలు గీస్తాడా లేదా అది ఎంక్వైరీ చేసి గీత గీస్తున్నాడు కళ్ళు అమ్ముతున్నాడు అటువంటి వాళ్ళకు కళ్ళు అమ్మిస్తే పబ్లిక్ హెల్త్ బి కరాబ్ కాదు కదా గీత కార్మికులు ముందుకు రారు కదా మంచిగా వస్తారు కదా ఇటువంటి దుర్మార్గులు మా సీఐ అయితే అసలు నీకు గీత గీయ నీకు పైసలు ఇస్తా నీకు ఎన్ని పైసలు కావాలా డిపో నుంచి ఎన్ని గీత మన ఏమంటారు సొసైటీ నుంచి నీకు ఎన్ని డబ్బులు కావాలా గౌడు నేను ఇస్తాను కానీ నీకు నీ చెట్లు ఏం చేసుకోవాలి ఏమన్నా చేసుకో చెట్లు ఏమైనా ఏమైనా మరి అటువంటి అప్పుడు హరితారం ఎందుకు పెట్టు వాళ్ళు తీసుకోవచ్చు పరిధి సిఐ సిఐకే బాన్సూడా టౌన్ ఇప్పుడు ఈ ఎకరం సొంత భూమి నా సొంత చెట్లు ఎక్కడ తీసుకున్నారు నేను నాకు సిఐ అలాట్మెంట్ చేసిండు ఆర్డర్ కాపీ చెట్లు ఇచ్చారు ఐదు వందలు ఇచ్చిండు అయితే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు వేస్తే ఇప్పుడు గీతకు వచ్చింది గీతకు నాకు రెండు వేల కాపీ ఇచ్చింది రెండు వేల పద్నాలుగు లో ఇచ్చారు సుమారుగా మీరు ఎంత ఖర్చు పెట్టారు దాదాపు రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు వచ్చింది అంటే మీరు ఫినిషింగ్ ఫినిషింగ్ జాలి వేయడము గీత చెట్లకు నీళ్ళు వేయడము మధ్యలో మూడు సంవత్సరాల కింద నీళ్ళు రాకపోతే ఆటోకు ఐదు వందల డబ్బా లీటర్ల డబ్బా పెట్టి ఒక కిలోమీటర్ నుంచి ఆటోలో నీళ్ళు తెచ్చి చెట్టు చెట్టుకు బకెట్ నీళ్ళు బీ పోసిన చాలా కష్టపడ్డారు మీ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీలాంటి నిజమైన గీత కార్మికులకు అన్యాయం జరుగుతుంది అన్యాయం జరుగుతుంది గీత గీయరాని కార్మికులకు ఏమో అమ్మిపిస్తున్నారు వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు దాన్ని మీరు ఖండిస్తున్నారు ఖండిస్తున్నాము మాకు చాలా గీత కార్మికులు అంతరించిపోతున్నది ఇప్పుడు నేను ఇంత పది పది ఏండ్లు నేను చెట్లు పెంచిన నాకు ఇప్పుడు గీత గీయకపోతే నా పరిస్థితి ఏంది నా జీవనోపాధి పోనీ అనేది వదిలేస్తాం మేము వేరే పనులు పడుతున్నాం అంటే గీత అంతరించిపోతుంది చెట్లు అనేది గీత ప్యూర్ కల్ అంతరించిపోతున్నది ఆ ఎవరి కాదా అంతరిస్తుంది గీత కార్మికులది సిఐ ఎక్సైజ్ డిపార్ట్మెంటు చాలా అన్యాయం జరుగుతున్నది ఆ డిపార్ట్మెంట్ కరెక్ట్గా గీష్ ప్యూర్ కల్ కళ్ళు ఎటువంటి కల్తీ అనేది జరగకుండా కాపాడుకోవచ్చు నాకు ప్రోత్సహిస్తే నన్ను చూసి ఇంకొక గీత కార్మికుడు పక్క విలేజ్ అయినా పొలాన్ని గౌడు మంచిగా చెట్లు పెంచుకున్నాడు బతుకుతున్నాడు అని ఇంకొక గీత కార్మికుడు బి చెట్లు పెంచుకొని వాడు బి ప్యూర్ కళ అమ్ముకుంటాడు కదా మరి నేను చెట్లు పెంచుకున్న నాకు గీత గీయని అయిపోతే ఇతరులు బి గీ చెట్లు పెంచరు వాడే వేస్ట్ మేము ఎందుకు చెట్లు పెంచాలి మీకు ఇంకో విషయం ఒక విషయం అడగదలుచుకున్నా సూటిగా చెప్పండి అంటే ఈ ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళు అలాంటి గీత కార్మికులకు సహకరిస్తారు ప్రోత్సహిస్తారు అని చెప్తున్నారు మీరు అంటే వాస్తవంగా ఇప్పుడు మీరు ఇక్కడ చెట్టు ఉంది ఈ చెట్టుకు మీరు గీస్తున్నారు ఒరిజినల్ కళ్ళు తీస్తారు యాక్చువల్ గా ఇప్పటికైతే మాకు మాకు వచ్చిన సమాచారం ఏందంటే ఎవరు కూడా చెట్లకు గీత కార్మికులు కళ్ళు గీస్తలేరు ఎలాంటి గీత కార్మికులు లైసెన్స్ జారీ చేసినా గాని చెట్లు అంతరించిపోయినాయి లేవు ఇప్పుడు ఏంటంటే ఉన్న ఉన్నదంతా కృత్రిమ కళ్యాణ్ అని చెప్తున్నారు రీజన్ అది ఎవరి రీజన్ అది ఎవరిది ఎవరిది చేత అది ఇప్పుడు సొసైటీ సొసైటీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళకు గీత కార్మికులకు అంతరించిపోయి కల్తి కళ్ళు ప్రాధాయం పడుతున్నారంటే ఎవరు బాధ్యులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాదా పర్యవేక్షణ లేదు ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకొని చెట్లను గీపిచ్చి కళ్ళమ్మి పియాల గాని జీతాలు తీసుకొని ఆఫీస్ లో ఎవడో గీత కార్మికునికి పని రాను లైసెన్స్ ఇచ్చి వానికి కల్తీకాలం అమ్మిస్తున్నావు అంటే బాధ్యుడేవాడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాదా నువ్వు చెట్లు గీసుకొని అమ్ముకునే వానికి ఏమో లైసెన్స్ ఇవ్వవు చెట్లు గీయరానకేమో లైసెన్స్ ఇచ్చి కృతిమేకాలు తయారు చేపిస్తావు వానికి మద్దతు ఇస్తావు నాకేమో మద్దతు ఇవ్వవు నేను ఇప్పుడు ఆరు నెలల నుంచి తిరుగుతున్నా మరి ఆరు నెలల నుంచి తిరిగినోని కనీసము నేను అప్లికేషన్ ఇస్తేవి మరి అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తలేరు ఎందుకు మీకు చెట్లు ఇవ్వము నీకు చెట్లుంటే మాకేం చేసేది మా పరిధిలో లేవు సూపర్టెండ్ బి నేను సూపర్టెండు గ్రామ పెద్దలను తీసుకొని వెళ్ళిన స్పందన ఏంది డైరెక్ట్ అంటున్నాడు నేను ఈ చెట్లు మా పరిధిలో లేవు మీకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు నీకు లైసెన్స్ ఇవ్వము ఎందుకు ఇవ్వవు సార్ మీకు ఆర్డర్ రాలేదు బాబు ఎందుకు ఆర్డర్ రాదు అసలు గవర్నమెంట్ ఏం చేయాలి గవర్నమెంట్ ఏం చేయాలి ఈ ఎవడైతే గీత స్వచ్ఛందంగా గీసే కార్మికునికి మూడు లక్షల అప్పు పెట్టి నేను చెట్లు పెంచుకున్న ప్రయోజనం లేదు చాలా నేను బాకీలా అయిపోయినా నాకు వేరే దారి అనేది లేదు నా జీవనోపాధి ఇదే కాబట్టి నాకు ఇబ్బందులు అవుతున్నాయి అప్పు తీసుకోవాలంటే తీసుకోవాలి ఈ కళ్ళు తీసుకొని కనీసం గీత గీసిన జీవనోపాధికి నా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నేను చాలా కష్టపడుతున్నా అయినా నాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఇచ్చి నాకు ఆదుకుంటే నేను గడ్డ పడే పరిస్థితి ఉన్నది లేకపోతే నా జీవనోపాధి కోల్పోతున్నాను నేను అందుకే మీ మీ ఛానల్ ద్వారా నేను తెలియజేయాలని కోరుతున్నాను